జూలై పదకొండు పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో అమెరికా దేశ ప్రభుత్వం వారి నాణెముల మీద ఇన్ గాడ్ we trust అని ముద్ర వేయడం జరిగింది. ఏంటి అనంటే మేము దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాము అని వారి నాణెముల మీద వారు ప్రింట్ వేశారు. అంత మాత్రమే కాదు కానీ పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో అమెరికా వారు ఉపయోగించేటువంటి ఆ కరెన్సీ పేపర్, ఆ నోట్ల మీద కూడా ఇన్ గాడ్ we trust అని ముద్రించడం ప్రారంభమైంది. అప్పటి నుండి ఇప్పటిదాకా అమెరికా దేశంలో ఉన్న ప్రతి నాణెము మీద, ప్రతి కరెన్సీ నోటు మీద ఇన్ గాడ్ we trust అనేటువంటి మాటను మనం చూస్తూ ఉంటాం. కారణం ఏంటి అనంటే వారంటారు, మేము ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అనంటే, మేము రాజకీయంగా అభివృద్ధి చెందాలి అనంటే దేవుని చేతులకు మమ్ములను మేము సమర్పించుకున్నప్పుడు దేవుడు మమ్ములను మా దేశాన్ని దీవిస్తాడు అని దేవుని యందే వారు నమ్మకమును ఉంచుతారు. అందుకే దేవుడు అమెరికా దేశాన్ని ఎంత ఆ శ్రేష్టమైనటువంటి రీతిలో ఆశీర్వదించాడు అనంటే, అమెరికా దేశంలో ఉన్న ప్రజలు ఆశీర్వదించబడటం మాత్రమే కాదు కానీ ఆ దేశాన్ని ప్రపంచంలో ఉన్న అనేక దేశాలకు ఆశీర్వాదకరంగా ఉంచితే ఈ రోజున ప్రపంచంలో చాలా కంట్రీస్ అమెరికా నుంచి వచ్చేటువంటి ఎయిడ్ని చాలా మంది వారి సహాయమును పొందుకుంటూ ఉన్నారు. మన భారతదేశానికి కూడా యుఎస్ ఎయిడ్ కొన్ని మిలియన్ల డాలర్లు సపోర్ట్ చేసింది. మనము కోవిడ్ నైన్టీన్లో ఉన్నప్పుడు కరోనా విపరీతంగా చెలరేగిపోతూ అనేక మంది ప్రాణాలను ఆ, కోల్పోతున్నటువంటి సమయంలో అమెరికా దేశంలో ఉన్న ఆ యుఎస్ ఎయిడ్ అనేటువంటి ఆ సంస్థ మన భారతదేశానికి రెండు వందల మిలియన్ల కంటే ఎక్కువ డాలర్లను పంపించినప్పుడు మన భారతదేశ ప్రభుత్వము ఆ ధనమును ఎవరైతే ఆ కోవిడ్ నైన్టీన్ టైంలో ఆ వ్యాధి బారిన పడి చనిపోవటానికి సిద్ధంగా ఉంటూ మరణపు అంచుల దాకా వెళ్ళారో అలాంటి వారందరికీ కూడా వైద్యమును అందించినప్పుడు అమెరికా యుఎస్ ఎయిడ్ పంపించినటువంటి ఆ సహాయము ద్వారా మన భారతదేశంలో నలభై రెండు మిలియన్ల మంది ప్రజలకు ఒక గొప్ప వైద్యమును అందింది. ప్రియులారా, ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నాను అని అంటే, ఎవరైతే దేవుని యందు నమ్మికను ఉంచారో అలాంటి వారు ఆశీర్వదించబడటం మాత్రమే కాదు కానీ ప్రపంచానికి దీవెనకరముగా ఉంటారు. కనుక దేవుని యందు నమ్మకమును ఉంచుదాం. మన జీవితంలో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు.